ఎన్నికలు వచ్చినప్పుడో లేక తన రాజకీయ అవసరం ఉంటే తప్ప బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పెద్దగా బయట కనిపించరు. అధికారంలో ఉన్న తొమ్మిదిన్నర సంవత్సరాల్లో తెలంగాణ ప్రజలు కేసీఆర్ తీరు చూశారు. అధికారంలో ఉన్నంతకాలం తన కల అయిన ప్రత్యేక రాష్ట్రం సాధించాను, రెండు టర్ములు సీఎం అయ్యాను, ఇంతకంటే తనకి ఏం కావాలన్నారు. అంతేకాదు, తన పాలనలో తెలంగాణ బంగారు తెలంగాణగా మారిందన్నారు. బంగారు తెలంగాణగా మారిందని ఇకపై దేశంపై ఫోకస్ పెట్టడానికే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మారుస్తున్నట్లు ప్రకటించారు. దేశాన్ని ఇప్పటివరకు సుదీర్ఘంగా పాలించిన కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి అసలు పాలనే చేత కాదని కేసీఆర్ పలుమార్లు మీడియా సమావేశాల సాక్షిగా ప్రకటించిన విషయం తెలిసిందే. అందుకే తాను బీఆర్ఎస్తో దేశ రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు రంగంలోకి దిగుతున్నట్లు కూడా ప్రకటించారు. తెలంగాణలో తాను చేయాల్సిన పనులు దాదాపు పూర్తయ్యాయని, తన పాలనతో తెలంగాణ దేశానికి మోడల్గా మారిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో ఇప్పుడు కేసీఆర్ జాతీయ రాజకీయాల ఊసు మర్చిపోయారనే చెప్పొచ్చు. పార్టీ పేరును బీఆర్ఎస్గా మార్చిన తర్వాత మహారాష్ట్రతో పాటు ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో కూడా బరిలో నిలవబోతున్నట్లు కేసీఆర్ ప్రకటించారు. కానీ ఇప్పుడు పరిస్థితి రివర్స్ అయిందనే చెప్పొచ్చు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అసలు తెలంగాణలో ఒకటి రెండు సీట్లైనా సాధిస్తుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఇప్పుడు. ఈ తరుణంలో కేసీఆర్ లోక్సభ ఎన్నికల ప్రచారంలో తెలంగాణ ఉద్యమం అయిపోలేదు, రాష్ట్ర పునర్నిర్మాణం ఇంకా ఉందంటూ వ్యాఖ్యానించారు. ఆదివారం నాడు కరీంనగర్ లోక్సభ ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. అధికారంలో ఉన్నంతకాలం తెలంగాణ బంగారు తెలంగాణ అయిపోయింది, ఇక దేశాన్ని బాగు చేస్తా అని పదే పదే ప్రకటించిన కేసీఆర్ ఇప్పుడు అధికారం పోయేటప్పటికీ ఇంకా ఉద్యమం అయిపోలేదు, పునర్నిర్మాణం పూర్తి కాలేదంటూ కొత్త రాగం అందుకున్నారు. అధికారం పోయిన తర్వాతే కేసీఆర్కు ఇంకా పునర్నిర్మాణం, ఉద్యమం వంటి విషయాలు మళ్ళీ గుర్తుకు వస్తున్నాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కేసీఆర్ మాటలు చూస్తుంటే ఆయన పదవి పోయిన ఐదు నెలల కాలంలోనే కేసీఆర్ నిర్మించిన బంగారు తెలంగాణ ఆగమాగమైనట్లు చెప్తున్నారు. మరి ఈ తరహా వ్యాఖ్యలు లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్కి ఏమైనా ఫలితాన్ని ఇస్తాయా లేదా అన్నది జూన్ నాలుగున కానీ తేలదు. Please subscribe T G T V.